జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని 9వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. నచ మాం నచ మాం తాని తాని కర్మాణి కర్మాణి నిబధ్నంతి నిబధ్నంతి ధనంజయ ధనంజయ ఉదాసీన ఉదాసీన వదాసీనం వదాసీనం అసక్తం అసక్తం తేషు తేషు కర్మసు కర్మసు. ఇక్కడ పదాలుగా విడదీసినప్పుడు ఉదాసీనవత్ ఆసీనం, ఉదాసీనవత్ ఆసీనం, ఉదాసీనవదాసీనం. ఇప్పుడు మళ్ళీ నచ మాం నచ మాం తాని తాని కర్మాణి కర్మాణి నిబధ్నంతి నిబధ్నంతి ధనంజయ ధనంజయ ఉదాసీన ఉదాసీన వదాసీనం వదాసీనం అసక్తం అసక్తం తేషు తేషు కర్మసు కర్మసు. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. నచ మాం తాని కర్మాణి నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు అసక్తం తేషు కర్మసు. ఇప్పుడు మళ్ళీ నచ మాం తాని కర్మాణి నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు అసక్తం తేషు కర్మసు. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.